ఏమి నాయనా Donald Trump, నువ్వు గెలవాలని నీకోసం యాగాలు పూజలు అన్నీ చేశారు మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు. నువ్వు మాత్రం ఆ పాకిస్తాన్ వాళ్లతో అంటగాకుతూ, ఆ పాకిస్తాన్ వాళ్లతో తిరుగుతూ వాళ్ళకేమో 21% టారిఫ్ పెట్టి భారతదేశానికి 25% నుంచి 50% సుంకం టారిఫ్ విధించడం అనేది చాలా బాధాకరం. ఇటువంటి పాలసీ ఏదైతే యుఎస్ పాటిస్తుందో ఈ పాలసీపై మనం ఖచ్చితంగా ప్రతి ఒక్క భారతీయుడు దీన్ని నిలదీయాలి, దీన్ని ప్రశ్నించాలి. కానీ యుఎస్లో ఉన్న ఎవరైతే మన భారతదేశీయులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ట్రంప్కి వ్యతిరేకంగా ఎటువంటి పోస్టులు పెట్టరాదని ఆల్రెడీ వాళ్ళు అక్రమ అరెస్టులు చేస్తూ అక్రమంగా ఉన్నారని చెప్పి చాలా మంది భారతీయుల్ని అక్కడి నుంచి వెలగొట్టడం జరిగింది. కావున మన భారతదేశానికి సంబంధించిన ట్రేడ్ ఏదైతే ఫారెన్ పాలసీస్ ఉన్నాయో దాని ప్రకారం ఖచ్చితంగా ట్రంప్ని ఏదైతే ట్రంప్ తీసుకుంటున్న ఈ టారిఫ్ నిర్ణయాలపై మనందరం కలిసి కట్టుగా మన భారతదేశ సార్వభౌమాధికారి కోసం, సొవరైనిటీ కోసం ఈ నిర్ణయాలను తిప్పికొట్టాలి, నిరసన వ్యక్తపరచాలి. ఇది రాజకీయాలు కులమతాలకు అతీతంగా మనందరం ఖచ్చితంగా చేయాల్సిందే. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం Advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one.